ప్రేమ ఎలా ఉంటుంది? పరిగెట్టే ప్రేమ ఉంటుంది. మన ప్రేమ ఎలా ఉంటుంది? ఆతృత పడిపోతుంటది. కానీ యేసుప్రభు వారి ప్రేమ ఎలా ఉందంట? ఆగింది. ఆ సైలెన్స్లో మనం ఎన్ని అపార్థం చేసుకుంటాం కదా. దేవుడు ఉన్నాడా అసలు? నన్ను చూస్తున్నాడా? నన్ను పట్టించుకుంటున్నాడా అని అనుకుంటా ఉంటాం కదా. అమ్మా, దేవుడు మన పక్షాన యుద్ధం చేయడం ఎంత నిజమో మన చేతులకి పోరాటాన్ని నేర్పించడం కూడా అంతే నిజం. దేవుడు మీ పక్షాన యుద్ధం చేయాలని ఈరోజు మీరు అందరూ అనుకుంటున్నారు, కానీ దేవుడు చెప్తున్నాడు కదా ఈ సంఘానికి, మీ చేతులకి నేను యుద్ధాన్ని నేర్పించబోతున్నాను, మీ ఖడ్గాన్ని తిప్పడం నేను మీకు నేర్పించబోతున్నాను, అగ్నితో మీ సమస్యల్ని కాల్చడం మీకు నేను నేర్పించబోతున్నాను. ఇప్పుడు నేనున్నానండి, మా మమ్మీ మొన్న ఏదో నాకు నేర్పి ఉప్మా ఏదో ఏదో నేర్పించాలనుకున్నారు. యూజువల్గా మదర్స్కి ఉండే ప్రాబ్లం ఇదే కదా, అసలు నేర్పిస్తానని చెప్పి పక్క నుండి మొత్తం వాళ్ళే చేసేస్తారు. ఇప్పుడు నాకు నేర్పిస్తానని చెప్పి నువ్వు గడి తిప్పేస్తే నేనెప్పుడు నేర్చుకుంటాను? నేర్చుకోలేను కదా. మరి నీకు నేర్పిస్తానని చెప్పి యుద్ధం నీకు నేర్పిస్తానని దేవుడు ప్రమాణం చేశాక ఆయనే వచ్చి నించుని పోతే నువ్వెప్పుడు నేర్చుకుంటావు? When are we learning to fight? ఎప్పుడు మనం యుద్ధ వీరులుగా మారబోతున్నాం? ఎప్పుడు లేచి నాకు అధికారం ఉంది, యేసు నామంలో దీన్ని బంధిస్తున్నాను అని అధికారపూర్వకంగా మన సమస్యల మీద డిక్లేర్ చేయడం మనం ఎప్పుడు నేర్చుకుంటాం? మనం యుద్ధ వీరుల్లా అయితేనే కదా మనల్ని చూసి మన మీద నమ్మకంతో అనేక మంది దేవుని దగ్గరికి రాగలుగుతారు. ఈ విషయాన్ని నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను గత కొన్ని రోజుల్లో. మా మమ్మీకి ఒక వన్ వీక్ బాగా బాగా సిక్. ఆ క్షణంలో నేను ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని స్వరం నాకు వినబడుతుంది. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు కదా, హలో, ఏంటి భయపడుతున్నావు నువ్వు? ఎంతసేపు స్వస్థపరచమని ప్రార్థన చేస్తావు? మల్లిక, నీ అధికారాన్ని ఎప్పుడు నువ్వు వాడుకుంటావు అని ఒక స్వరం నాకు వినిపించింది. అప్పటి నుంచి నేను ప్రార్థన చేయడం మొదలుపెట్టాను కదా. హలో, ఇది నాది, నా సొత్తు, నేను ఆయన సొత్తు, ఇది నాది, ఇది అధికారం నాది. సాతాను నీకు నా తల్లి శరీరం మీద అధికారం లేదు అని గట్టిగా అధికారపూర్వకంగా ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. అట్లాంటి ఎక్స్పీరియన్స్ నాకు ఇంతకుముందు ఎప్పుడూ లేదు. అది నేను ఎక్కడ నేర్చుకున్నాను తెలుసా? దేవుడు మౌనంగా ఉన్నప్పుడు నేర్చుకున్నాను. దేవుడు సైలెంట్గా ఉన్నప్పుడు నేర్చుకున్నాను. అదే నేను ప్రార్థన చేయగానే దేవుడు, అమ్మో మల్లిక ఏడ్ చేస్తుంది కదా, వాళ్ళ అమ్మని బాగు చేసేద్దాం, లేకపోతే ఏడ్చి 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 బకెట్లు నింపేస్తుంది అని దేవుడు బాధపడిపోయి నాకు అన్నీ చేసేస్తే నేర్చుకుంటానా? నాకు ఖడ్గం తిప్పడం నాకు వస్తుందా? హలో, దేవుడు ఈరోజు మీ పరిస్థితుల్లో సైలెంట్గా ఉన్నాడు అనిపిస్తుందా? ఎందుకు సైలెంట్గా ఉన్నాడు తెలుసా? మీ చేతుల్లో మీకు కనబడిన ఒక ఖడ్గం ఉంది. ఆ ఖడ్గాన్ని మీరు ఇప్పుడు ఓపెన్ చేసుకొని ఉంచుకున్నారు. దాన్ని ఎలా తిప్పాలో మీకు నేర్పిస్తున్నాడు. అది ఎలా తిప్పాలో మనకు వచ్చినప్పుడు రోగం కాదు, మరణమే వచ్చిన మనల్ని ఏమి చేయలేదు. ఆ శక్తి ఉంది ఖడ్గానికి. ఎందుకంటే మరణాన్ని సైతం జయించిన వాడు ఎక్కడున్నాడంట? పక్క సీట్లో లేడు, మనలో ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దామా? హల్లెలూయా.